Sankranti వచ్చిందంటే గాలిపటాలకు వివిధ రకాల ఆకర్షించే పిల్లలు ఆకర్షించే విధంగా Kites కనబడుతూ ఉంటాయి. ఇవి Kites సంవత్సరం సంవత్సరంగా వేరే వెరైటీ వెరైటీ కట Kites వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరం చూసుకుంటే చిన్నపిల్లలకు కలర్ఫుల్గా ఉన్నటువంటి ఆకర్షించే విధంగా ఈ Kites Kites అమ్ముతూ ఉన్నారు. Kites అమ్మే యజమాని వెంకటేశ్వర్ వెంకటేశ్వర్ గారు ఉన్నారు. వారి మాటల్లో విందాం. వెంకటేశ్వర్ గారు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం గత సంవత్సరంలో చూసుకుంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఎట్లా ఆ పిల్లలకు ఆకర్షించే విధంగా ఎలా ఉన్నాయి పతంగులు?
కొత్త కొత్త పత కొత్త కొత్త పతంగులు వచ్చినాయన్న. చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి, మన రీజనబుల్ రేట్లోనే ఉంటాయి. పిల్లల కోసం ఎక్కువ కార్టూన్ పతంగులు ఎక్కువ వచ్చినాయి. కార్టూన్ పతంగులు, ప్రింటెడ్ పతంగులు ప్రింటెడ్ పతంగులు ఎక్కువ వచ్చినాయి అన్న.
కొద్దిగా గట్టిగా మాట్లాడండి.
పిల్లలకు వెరైటీ వెరైటీ పతంగులు ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ పిల్లలను దృష్టిలో పెట్టుకునే పతంగులు తీసుకురావడం జరిగింది ఈసారి. అట్లా అన్నమాట.
అంటే ఇప్పుడు పెద్దల్లో కూడా ఈ లవ్ బర్డ్స్ ఇప్పుడు వచ్చే నెల పద్నాలుగో తేదీన లవర్స్ డే ఉంటాయి, కానీ అవి అవి కూడా కనబడతా ఉన్నాయి ఇక్కడ Kites.
అది
ఎట్లా అనిపిస్తుంది జనాలు?
అవి సిచ్యువేషన్ బట్టి వాళ్ళ వాళ్ళు తీసుకుపోతారన్న. మనము న్యూ ఇయర్కు న్యూ ఇయర్ పతంగులు తీసుకొచ్చేసినాం. న్యూ ఇయర్ కోసం న్యూ ఇయర్ పతంగులు తీసుకుపోయినాం. ఇప్పుడు ట్వంటీ సిక్స్ ఏమది ట్వంటీ సిక్స్ జనవరి వచ్చింది Independence Day. Independence Day kites గిట్ట ఫస్ట్ వచ్చేసినాయి. అప్పుడు కొంతమంది ఎగిరేసే పిల్లలు ఎగిరేసే వాళ్ళు ఉన్నారు అనుకో ఇండిపెండెన్స్కు, ఇండిపెండెన్స్ రోజు ఎగిరేయడానికి ఆ ఇండిపెండెన్స్ Kites గిట్ట తీసుకెళ్తారు. కొంతమంది స్కూల్లో ఈవెంట్స్ గిట్ట వేయాలనుకున్నారు అనుకో, అలాంటి Kites ఇస్తే మాకు దగ్గర వచ్చి తీసుకొని ఆర్డర్ ఇచ్చి చెప్పి తీసుకొని పోతారు. అన్న మాకు ఈ Kites కావాలి, స్కూల్లో సెలబ్రేషన్ చేసుకుంటున్నాము, ఇప్పుడు స్కూల్లో సెలబ్రేషన్ కోసం Kites కావాలంటే ఆ విధంగా మేము ఇస్తాము.
ఈ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఒక్కొక్క Kites మీద ఒక్కొక్క రకంగా ఉన్నాయి. అంటే మనకు చిన్న పిల్లలకు సంబంధించి బా బొమ్మలు, విచిత్రమైన బొమ్మలు, అంటే చిలుకల మాదిరిగా ఇలాంటి Kites మా పతంగులు, అంటే జమ్ము అంటే బూమర్లో మనము ఏ విధంగా అయితే ఉంటుండో బో బాక్సింగ్ చేసేవాళ్ళు అలాంటి బొమ్మ అలాంటివి కూడా కైట్స్లో వచ్చాయి. వీటిని ఎంత కాస్ట్లో మీకు తక్కువ కాస్ట్ పడుతూ ఉందా? ఎట్లా కస్టమర్లు అంటే పిల్లలు వచ్చినటువంటి కస్టమర్లు ఎంత రేట్లో తీసుకుంటున్నారు?
అన్న మినిమం కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ అన్న ప్రింటెడ్ Kites. ఇప్పుడు కార్టూన్ ఛానల్లో ఎన్ని రకాల కార్టూన్స్ వస్తున్నాయో అన్ని రకాల Kites దొరుకుతాయి అన్న మన దగ్గర. కార్టూన్స్ అన్నీ ఓన్లీ కార్టూన్స్, చిన్నపిల్లల అన్ని రకాల కార్టూన్స్ దొరుకుతాయి. అది ఈవెంట్స్ కోసమే కానీ, లేకపోతే స్కూళ్ళలో ప్రోగ్రామ్ గురించి కోసం కానీ, అన్న సెలెక్షన్ కోసం వచ్చి అడుగుతారు, అన్న మా స్కూల్లో సెలబ్రేషన్స్ నడుస్తున్నాయి అన్న, స్కూల్ కాంపిటీషన్ ఎగ్జామ్ ఏమది ఈ కాంపిటీషన్ అయితే Kites కాంపిటీషన్ అవుతున్నాయి అన్న అంటే అడిగి వచ్చి తీసుకెళ్తారు అన్న మా దగ్గర.
ఇప్పుడు ఈ ఈ చాలా మంది చిన్న పిల్లలు ఏమిటి మీద ఆకర్షిస్తూ ఉన్నారు నాకు ఈ kites పైన?
ఎక్కువ అంటే ప్రింటెడ్ kites మీద ఎక్కువ చూపిస్తారు అన్న.
ఉమ్.
ప్రింటెడ్ kites, మళ్ళా పెద్ద పెద్ద పతంగులు కావాలని అడుగుతారు, మళ్ళా దీపం పతంగులు కావాలన్నా అని అడుగుతారు.
ఉమ్. ఉమ్.
అట్లా దాని గురించి ఎక్కువ అడుగుతారు.
ఉమ్. అంటే ఎన్- అంటే సైజు ఎంత ఉంటుందన్న లాస్ట్ పెద్ద సైజ్ అంటే కూడా మామూలుగా?
దో పౌండ్ ఉంటుంది అన్న, దో పౌండ్ చార్ పౌండ్ ఉంటుంది.
ఆ. ఎంత ఎంత కాస్ట్ ఉంటుంది అది?
వచ్చేసి వన్ ఫిఫ్టీ దాకా ఉంటుంది అన్న కాస్ట్ అది.
ఆ. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎలా ఉన్నాయన్న రేట్స్ కానీ, ఇప్పుడు గతంలో పోల్చుకుంటే చాలా మంది పిల్లలు కూడా విద్యార్థులు కూడా అంటే పిల్లలు ఎగిరేసేవారు, ఈ సంవత్సరం ఎలా ఉంది బిజినెస్ కూడా?
ఇదే హాలిడేస్ తక్కువ ఉన్నాయి కదన్న, ఇప్పుడు హాలిడేస్ తొందరగా వేయలేరు కాబట్టి కొద్దిగా బిజినెస్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే డల్లే ఉంది.
ఉమ్. ఉమ్.
హాలిడేస్ వచ్చింది అంటే బిజినెస్ పెరుగుతుంది అన్న, ఆల్మోస్ట్ బిజినెస్ బిజినెస్ పెరుగుతుంది. ఎప్పటికీ మా ఎప్పటికన్నా ఈసారి డిజైన్లు ఏమైంది ఎక్కువ పెరిగినాయి, డిజైన్స్ ఎక్కువ పెరిగినాయి, కలెక్షన్ బాగానే ఉంటుంది ఈసారి.
ఉమ్.
ఈసారి.
చూస్తున్నాం కదా, వెంకటేశ్వర్ గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా అంటే ఏవైతే పిల్లలు ఆకర్షించే విధంగా kites ఉన్నాయి, ఈ kites కూడా తక్కువ ధరల తక్కువ అంటే మామూలుగా ప- ఇరవై నుంచి స్టార్ట్ అయ్యి వాళ్ళకు న- నచ్చిన నచ్చే పతంగి తీసుకోవచ్చు అని కూడా చెప్తా ఉన్నారు. రకరకాల వాళ్ళకు సంబంధించినటువంటి పక్షులకు సంబంధించి కానీ పక్షులతో పాటు వాళ్ళ బ- వాళ్ళు జంప్స్ బాండ్ లాగా వచ్చినటువంటి ఈ పతంగులను చాలా పి- మంది పిల్లలు కూడా ఇష్టపడతా ఉంటారు. కాబట్టి ఈ ఈ సంవత్సరం two thousand twenty five year new year కూడా ఈ కైట్స్లో ఈ kites ఉన్నాయి. ఈ kites చాలా ప- మంది పిల్ల చిన్న పిల్లలు కూడా ఆ, వినియోగిస్తున్నారని కూడా చెప్తా ఉన్నారు.